సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ బహుజన వీరుడు సర్దార్
अमर है, अमर है। अमर है, अमर है। अमर है, अमर है। సర్దార్ సర్వాయి పాపన్న.
బహుజన వీరుడు బహుజన చక్రవర్తి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ ఆశయాలను, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి ఆశయాలను.
సర్దార్ సర్వాయి పాపన్న. సర్దార్ సర్వాయి పాపన్న. अमर है, अमर है। సాధిస్తాం, సాధిస్తాం. సాధిస్తాం, సాధిస్తాం. 17వ శతాబ్దంలో మొఘలు సామ్రాజ్యవాదుల వారసులు తెలంగాణని కూడా పరిపాలిస్తూ ఉన్నారు. వాళ్ళ పరిపాలనలో ప్రజలు అనేక రకాల ఇబ్బందులు పడతా ఉన్నారు. ఆ ఇబ్బందులని చూడలేక పేద గౌడ కులంలో పుట్టినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న ఆ రోజు బహుజనులందరినీ ఏకం చేసి వీరోచితంగా పోరాటం చేసి మొఘలు సామ్రాజ్య వారసుల సంస్థానాలని కొల్లగొట్టి ఆ సంస్థానాలను ఓడించి గోల్కొండని ఆశ్రయంగా చేసుకుని స్వాధీనపరుచుకొని రాజ్యాధికారాన్ని చేజిక్కించుకున్నటువంటి గొప్ప గౌడ కులంలో పుట్టిన వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్. ఇవాళ ఈరోజు భారతదేశాన్ని మతోన్మాదులు పీడిస్తూ ఉన్నారు. అప్పుడు మొఘలు చక్రవర్తులైన ముస్లిం రాజులు దేశాన్ని పీడించినట్టే ఈరోజు వీళ్ళు హిందువులు అని చెప్పుకుంటూ బీజేపీ వాళ్ళు పీడిస్తూ ఉన్నారు. ఈ పీడనైనా ఆ పీడనైనా మతోన్మాద పీడని పేద ప్రజలే బలవుతూ ఉన్నారు. ఈ పేద ప్రజల్ని కాపాడుకోవడం కోసం సర్వాయి పాపన్న వర్ధంతిని, ఆయన ఆశయాలని స్ఫూర్తిగా, ఆయన పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈ మతోన్మాదులను దేశం నుంచి తరిమి కొట్టేందుకు బహుజనులందరినీ కూడా ఐక్యం చేస్తాం, ఆయన ఆశయాలని అమలు పరిచినట్టు అవుతుంది. అందుకోసం ఈ 314వ వర్ధంతిని తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం ఘనంగా జరుపుకున్నది. అంతేకాదు, ఈ ప్రభుత్వం కూడా ఎవరెవరికో ఎవరెవరికో ఏదేదో చేస్తూ ఉన్నారు, సెలవు దినాలు ప్రకటిస్తూ ఉన్నారు. సర్దార్ సర్వాయి పాపన్న జయంతిని, సర్దార్ సర్వాయి పాపన్న వర్ధంతిని అధికారికంగా ప్రభుత్వం నిర్వహించాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.